హలో అండి, good morning. Welcome to SirivenkatYohith4 YouTube channel. ఈరోజు మన ఛానల్లో ఒక చిన్న టాపిక్ గురించి చెప్తున్నానండి. అది ఏం లేదండి, basic information, basic things అనమాట. ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళు, ఎవ్రీ వన్ should know, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన బేసిక్స్ థింగ్స్ అండి. ప్రతి ఒక్కళ్ళు అంటే ఏం లేదు, ప్రతి ఒక్కళ్ళు అంటే చదువుకున్న వాళ్ళ, చదువుకోలేని వాళ్ళ, లేదంటే పనికి వెళ్ళే వాళ్ళ, అట్లా ఏం లేదండి. చిన్నపిల్లల, పెద్దల, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలండి. ఇవి చిన్న చిన్న థింగ్స్ ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుని ఉండాలి. First basics things, first basics things గురించి చెప్తున్నాను. ఇప్పుడు నార్మల్ వాల్యూస్ చెప్తానండి. మన బాడీలో జరిగే normal values of our body. Normal values ఏమంటే మన బాడీకి మనకు టెంపరేచర్ వచ్చిందనుకోండి, టెంపరేచర్ ఫీవర్ వచ్చిందనుకోండి, వెంటనే డాక్టర్ దగ్గరికి పరిగెత్తకుండా మన దగ్గర థర్మామీటర్ ఉంటే చెక్ చేసుకోండి. లేదు అంటే జస్ట్ మనకు తెలుస్తుంది కదా, అలా థర్మామీటర్ కంపల్సరీ పెట్టుకోండి. ఎందుకంటే చదువు లేని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఫీవర్ వచ్చిందని కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా థర్మామీటర్ ఉంటే వన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. నార్మల్ టెంపరేచర్ 98.6 డిగ్రీ ఫారెన్హీట్, అది నార్మల్ టెంపరేచర్. 99 కూడా ఉండొచ్చు, కొంచెం ఎప్పుడైనా ఫీవర్ వస్తే అది నార్మల్ కిందే కన్సిడర్ చేయొచ్చు. అది కాకుండా ఇంకొంచెం మనకు 100 అలా ఎబో ఉన్నా, అది 100 ఎబో ఉన్నా కానీ మనం వెంటనే జ్వరం రాగానే 2 డేస్ అన్నా ఫీవర్ రాగానే చూడాలండి. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు. డాక్టర్ కూడా అవే మెడిసిన్ ఇస్తారు, డాక్టర్స్ కూడా అవే చెప్తారు. 2 డేస్ అన్నా చూడండి, నార్మల్ పారాసెటమాల్ అవి వేసి తర్వాత యాంటీబయాటిక్స్ గురించి చూద్దాము అని. ముందు మనం బేసిక్స్ ఏం తెలుసుకోవాలి. మన ఇంట్లో మన బాబుకి ఫీవర్ వచ్చిందనుకోండి, బాబుకో పాపకో ఫస్ట్ మనం టెంపరేచర్ చెక్ చేసుకోవాలి. ఎంత ఉంది టెంపరేచర్, నార్మలే ఉందా, 99 ఉందా, ఆహా పర్లేదు కొద్దిగానే ఉంది, అంత అవసరం పడదు. ట్యాబ్లెట్స్ కూడా, సిరప్స్ కూడా పిల్లలకి ఎక్కువ యూస్ చేయకూడదండి. మనకి ఓకే అనిపిస్తే ఆ పూటకు వదిలేయండి. ఇంకొంచెం ఎక్కువ అనిపిస్తుంది ఒకసారి టెంపరేచర్ చెక్ చేసుకోండి. టెంపరేచర్ 98.6 డిగ్రీ ఫారెన్హీట్ కదా, మనకి సుమారుగా కూడా అది బాడీ తెలుస్తుంది. ఒకవేళ థర్మామీటర్ చెక్ చేయకపోయినా ఎక్కువగా అనిపిస్తుంది అంటే ఒక పారాసెటమాల్ వేయండి. పిల్లలైతే సిరప్ వేయండి, ఒక పారాసెటమాల్ వేసి చూడండి. పిల్లలకే కాదు మనకైనా ఒక పారాసెటమాల్ వేసుకుని చూడాలి. ఫస్ట్ 2 డేస్ ఏం కంగారు పడకూడదండి. ఫస్ట్ 1 or 2 days first మనం బేసిక్స్గా పారాసెటమాల్ ట్యాబ్లెట్ are పిల్లలకైతే సిరప్ వేసి చూడాలి. ఇంకా తగ్గట్లేదంటే అప్పుడు ప్రిఫర్ టు డాక్టర్ దగ్గరికి అప్పుడు మనం వెళ్ళాలి. డాక్టర్ని అప్పుడు ప్రిఫర్ చేయాలి. అప్పుడు డాక్టర్ చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి, సార్ మేము 2 డేస్ నుంచి జ్వరం వస్తుంది, బాబుకి ఫీవర్ తగ్గలేదు, పారాసెటమాల్ వేసాము, 2 డేస్ అయ్యింది అంటే అప్పుడు డాక్టర్ ఇంకా తగ్గట్లేదంటే అప్పుడు యాంటీబయాటిక్స్ రాస్తారు. కొంతమంది ఏం చేస్తారండి, పిల్లలకి ఫీవర్ వచ్చింది అని కంగారు పడిపోయి ఫస్ట్ డాక్టర్ దగ్గరికే వెళ్ళిపోతారు. డాక్టర్ ఏం చెప్తారు, ముందు 2 రోజులు వాడండి అమ్మ, తర్వాత తగ్గపోతే తీసుకురండి అంటారు. ఎందుకంటే యాంటీబయాటిక్స్ అనేవి ఎక్కువ యూస్ చేయకూడదు. యాంటీబయాటిక్సే అని కాదు, పారాసెటమాల్ కూడా ఎక్కువ యూస్ చేయకూడదు. పిల్లలు కాబట్టి తట్టుకోలేరు కాబట్టి మనమంటే 1 డే చూస్తాము, పెద్దవాళ్ళంటే 1 డే చూడొచ్చు, ఏం కాదు. అక్కడికి ఇంకా ఫీవర్ కానీ ఉందంటే అప్పుడు పారాసెటమాల్ ప్రిఫర్ చేయండి. ట్యాబ్లెట్స్ కూడా ఎక్కువ యూస్ చేయకూడదు, హెల్త్కి కూడా చాలా మంచిది కాదు. ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఇంకా తప్పదండి, యూస్ చేస్తున్నాం. కానీ మామూలుగా వెంటనే రాగానే మాత్రం యూస్ చేసుకోకండి పెద్దవాళ్ళు అయితే. పిల్లలకు కూడా ఒకసారి 1-2 డేస్ చూడండి, అప్పుడు డాక్టర్ దగ్గరికి ప్రిఫర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒక స్మాల్ తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళు చదువుకున్న వాళ్ళకి నార్మల్గా తెలుస్తుంది. కొంతమంది కంగారు పడిపోయే వాళ్ళు ఉంటారు కదా, తెలియకుండా గబగబా అమ్మో పిల్లలకి ఏదో అయిపోయింది జ్వరం వచ్చేసిందని టెన్షన్ పడిపోయి హాస్పిటల్కి వెళ్ళిపోయి మందులు అవి ఎక్కువ వాడేయటం అలా చేయొద్దు. 2 డేస్ ఏం కాదు చూడండి. నెక్స్ట్ ఏంటంటే నార్మల్గా మన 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 బ్లడ్ ప్రెషర్ అండి. బ్లడ్ ప్రెషర్ ఎంత ఉండాలంటే 120/80, అది నార్మల్ బ్లడ్ ప్రెషర్ అనమాట. అది నార్మల్ బ్లడ్ ప్రెషర్. ఇంకా ఎక్కువ ఉంటే 140, 150 ఉందంటే బీపీ ఎంటర్ అయినట్టు అనమాట. మామూలుగా యంగ్స్టర్స్కి మనకి బీపీ ఏం లేని వాళ్ళకి నార్మల్ బ్లడ్ ప్రెషర్ 120, 120 అంటే సిస్టోల్ అండి. బై కింద 80 వస్తే అది డయాస్టోల్ అండి. 120/80 అవుతుంది. ఇంకా 120, 140 అలా ఉంటే ఇంకా షుగర్. మామూలుగా 110, 110/70 యంగ్స్టర్స్కి అలా కూడా ఉంటుంది, అది కూడా నార్మలే. 80 కన్నా బిలో 90 కూడా ఉంటుంది కొంతమంది, 90, 80 అలా బిలో ఉంటే అది లో బీపీ కింద కన్సిడర్ చేస్తారు. 140, 150 అట్లా ఉంటే అది హై బీపీ అవుతుంది. నార్మల్గా మనకి అంటే ఇవి నార్మల్ వాల్యూస్, జస్ట్ తెలుసుకోవాలని చెప్తున్నాను తెలియని వాళ్ళకి కూడా. 120/80 అనేది నార్మల్ బ్లడ్ ప్రెషర్ అంటే బీపీ బ్లడ్ ప్రెషర్. ఓకేనండి. Normal blood sugars, diabetes normal మన బాడీలో బ్లడ్ షుగర్ ఉన్న వాళ్ళకే షుగర్స్ ఏమంటారు, డయాబెటిక్ పేషెంట్స్కే షుగర్ ఉంటుంది అనుకోకండి. నార్మల్గా ప్రతి ఒక్కరి బాడీలో నార్మల్ లెవెల్స్ షుగర్ కూడా ఉంటుంది, నార్మల్ లెవెల్స్లో ఉండాలి. అది కొంచెం ఎక్కువైతే అది డయాబెటిక్ షుగర్ ఎంటర్ అయినట్టు బాడీలో. సో నార్మల్గా మనకి షుగర్ ఎంత ఉంటుంది నార్మల్ వాళ్ళకి అంటే 70 to 100 normal sugar level in our body. మన బాడీలో నార్మల్ షుగర్ లెవెల్ 70 నుంచి 100 వరకు అది నార్మలే. 100 to 125 ఫాస్టింగ్లో, అది తినకముందు మనం షుగర్ చెక్ చేసుకుంటే అంత ఉంటుందంటే మనకు షుగర్ లేనట్టు, అది నార్మల్ అనమాట. ఇప్పుడు ఎవరికైనా షుగర్ ఉందేమో అని డౌట్ వచ్చి ఏజ్ పెరుగుతుంది షుగర్ వస్తుందేమోనని డౌట్ పడుతూ ఉంటారు కదా చాలామంది.
వాళ్ళకి షుగర్ వస్తుందేమో డౌట్ ఉన్నప్పుడు మీరు ఫాస్టింగ్లో వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. 70 నుంచి 100 వరకు, 100 110 వరకు వచ్చిందంటే ఫాస్టింగ్లో షుగర్ లేనట్టే. ఓకేనా ఫ్రెండ్స్? ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అంత ఉండాలి. ఫాస్టింగ్లో కూడా మీకు 100 అబోవ్ 125 130 అలా ఉందంటే కంపల్సరీ మీరు డయాబెటిక్ టెస్ట్ చేయించుకోవాల్సిందే. అది షుగర్ మీకు ఎంటర్ అయినట్లు. ఆ తర్వాత మీరు దానికి తగ్గ ట్రీట్మెంట్ యూస్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి మన బాడీలో నార్మల్ వాల్యూస్ గురించి నేను చెప్పాను. ఇప్పుడు బేసిక్స్ థింగ్స్ గురించి చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? <laughs> ఇంకా సో మీకు ఎక్కువ ఇరిటేట్గా ఏం లేదు కదా, నేను జస్ట్ వీడియో లెంత్ అవుతుంది అంటే అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి. ఇప్పుడు బేసిక్స్ థింగ్స్ ప్రతి ఒక్కరు, ఎవ్రీ వన్ should know, ఇది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందే. వెరీ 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 ఇంపార్టెంట్ ఇది. ఏం లేదండి, మన హార్ట్ ఉంది కదా, మన హార్ట్ నార్మల్, హార్ట్ కూడా నార్మల్ ఫంక్షనింగ్ ఎలా ఉంటుందండి? 72 to 82 normal. 72 నుంచి 82 వరకు మన హార్ట్ గుండె కొట్టుకుంటుంది. ప్రతి ఒక్కరికి అది నార్మల్ సౌండ్ అనమాట. 72 to 82 అనేది ఒక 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 వాల్యూ, అది నార్మల్ వాల్యూ. కొంతమంది మనం రన్నింగ్ చేసినప్పుడు చూడండి, పరిగెత్తినప్పుడు కానీ, బాగా ఏదైనా టెన్షన్ పడినప్పుడు కానీ, అప్పుడు హార్ట్ రేట్ మనకే తెలుస్తుంది, హార్ట్ బీట్ స్పీడ్గా కొట్టుకుంటుంది. అంటే అదేంటండి, అది అబ్నార్మల్ అనమాట, అది నార్మల్ కాదు. ఆ టైంలో మనం ఏమంటారు, మనకి బీపీ ఏమైనా ఉన్నా హార్ట్ రేట్ కూడా చూస్తారులేండి. బీపీకి అది ప్లస్ హార్ట్ రేట్ కూడా ఎక్కువ అది కూడా చెక్ చేస్తారు. అమ్మ మనకు టెన్షన్ పడుతున్నాం, మనకి ఏమైనా బీపీ ఉందేమో అని ఆ టైంలో ఎవరు చెక్ చేసుకోకూడదండి. టెన్షన్గా ఉన్నప్పుడు, మనం రన్నింగ్ చేసినప్పుడు, మనం వాకింగ్ చేసినప్పుడు హార్ట్ రేట్ ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే మనం నార్మల్ స్టేజ్లో లేం కదా, ఒక పక్కన టెన్షన్, ఒక పక్కన రన్నింగ్, అవన్నీ ఆ టైంలో అది నార్మల్ వాల్యూ కాదు. అప్పుడు హార్ట్ రేట్ కానీ ఎక్కువ ఉంటుంది కదా, అది అబ్నార్మల్. నార్మల్గా మనం డైలీ ప్రశాంతంగా ఉన్నప్పుడు చూసుకోండి, 72 to 82 is the normal value of the heart rate. Heart rate అలా ఉంటుంది. ఇంకా అది నార్మల్ వాల్యూ అనమాట. ఇప్పుడు హార్ట్ ఫంక్షనింగ్ కానీ హార్ట్ గురించి తెలుసుకుందాం. మనకి మానవ శరీరంలో హార్ట్, గుండె చాలా ముఖ్యమైనది కదా ఫ్రెండ్స్. ఈ గుండె కానీ ఆగిపోయిందంటే మనిషి లైఫే లేదు, మనిషి ఇంకా చనిపోయినట్లే కదా ఫ్రెండ్స్. ఈ గుండె మన బాడీలో చాలా అతి ముఖ్యమైన పాత్ర వహిస్తుంది కదా, అతి ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. గుండె కొట్టుకోవటం ఆగిపోతే మనిషి లైఫే లేదు, చనిపోయినట్లే. అందుకని ఈ గుండెని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనం టెన్షన్ పడినా, మనం ఆలోచించినా, మనం టెన్షన్ పడినా ఆ గుండెకి కూడా రెస్ట్ ఉండదు, అది ఇంకా హెవీగా కొట్టుకుంటుంది అనమాట. అలాగే మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినా, ఒకవేళ ఏదైనా అయినా, ఒకవేళ పడిపోయినా కానీ పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏం తెలియదు కదా, ఏం చేయాలో తెలియదు, వాళ్ళకి ఏం అర్థం కాదు, అరే పడిపోయారని. అదే బేసిక్స్ థింగ్స్ కొన్ని కొన్ని తెలుసుకుంటే కంపల్సరీ ఆ మనిషి లైఫ్ ఆ పక్కనున్న అతను సేవ్ చేయగలుగుతారు. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం అండి ఇది. అందుకోసం నేను ఎన్నిసార్లు చెప్తున్నాను, everyone should know basics things. చదువుకోలేని వాళ్ళు, పొలం పనులకి వెళ్ళే వాళ్ళు, చదువుకున్న వాళ్ళకంటే ఆల్రెడీ కొన్ని తెలుసు, సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఇంకా తెలుస్తుంది. అది లేని వాళ్ళకి కొంతమందికి జనరల్ నాలెడ్జ్ ఉంటే తెలుస్తుంది, కొంతమందికి తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఏం లేదు, మనం ఎవరైనా కార్డియాక్ అరెస్ట్ అయ్యి పడిపోయారు అనుకోండి, సపోజ్ కార్డియాక్ అరెస్ట్ అంటే మీకు తెలియకపో ఉండొచ్చు, చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను, పనులు అవి చేసుకునే వాళ్ళకి తెలియదు కదా. ఒక పర్సన్ నడుస్తూ నడుస్తూ రోడ్డు మీద పడిపోయాడు అనుకోండి, మీకేం చేయాలో తెలియదు, అంటే అతనికి కార్డియాక్ అరెస్ట్ అయింది, గుండె కొట్టుకోవటం ఆగిపోయిందనమాట. ఒక్కసారి ఆయన్ని లేపండి, హలో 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 లెగండి లెగండి అని ఇక్కడ షోల్డర్స్ దగ్గర భుజం తట్టి లేపండి. లేపితే ఆయన లెగవట్లేదు, ఎంతకీ లెగవట్లేదు. ఒకసారి బ్రీతింగ్ చూడండి, గాలి పీల్చుకోగలుగుతున్నాడా లేదా, లేదు అంటే ఖచ్చితంగా ఆయన కార్డియాక్ అరెస్ట్ అయిపోయింది, హార్ట్ అనేది ఫంక్షన్ జరగట్లేదు, దాని పని అది చేసుకోలేకపోతుంది. సో అప్పుడు మనం ఏం చేయాలి, పక్కనున్న వాళ్ళకి సో ఈ ఇన్ఫర్మేషన్ తెలుసు, ఈ టిప్స్, ఈ బేసిక్స్ తెలుసుంటే ఖచ్చితంగా అప్పుడు మనం 30 కంప్రెషన్స్ ఇవ్వాలి, 2 బ్రెత్స్ ఇవ్వాలి. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, 30 కంప్రెషన్స్ అంటే మనం 2 హ్యాండ్స్ని ఇలా లాక్ చేసి ఇలా పడుకుంటాడు కదా ఆ పర్సన్, ఆయన చెస్ట్ మీద ఇలా పెట్టి స్ట్రైట్గా పెట్టాలి. ఇలా చెయ్య స్ట్రైట్గా పెట్టి 30 టైమ్స్ 1 2 3 4 5 6 7 8 9 10 అని 30 టైమ్స్ స్ట్రైట్గా పెట్టి ఇలా చేయాలి. ఇలా చేసి 30 టైమ్స్ చేశాక 30:2 అంటే ఏంటంటే 30 టైమ్స్ మనం కంప్రెషన్స్ ఇవ్వాలి. అప్పుడు ఒకసారి పించ్ the nose అంటే నోస్ను పట్టుకుని ఒక్కసారి నోట్లో నుంచి ముక్కు మూసేసి నోట్లో నుంచి 2 బ్రెత్స్ ఇవ్వాలి. గాలి ఊపిరి పీల్చాలి. మనం ఊపిరి పీలిస్తే ఆయనకు కొంచెం లోపల పడిపోయిన అతనికి కొంచెం మనం సపోర్ట్ ఇచ్చినట్లు, కొంచెం ఆయన లైఫ్ సేవ్ చేసినట్లు. ప్రతి ఒక్కరు అది చిన్న థింగే కాబట్టి అందుకోసమే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. పడిపోతే ఆయన లైఫ్ మనం సేవ్ చేసినట్లు కాబట్టి ఈలోపు మనం మన దగ్గర ఫోన్ ఉండో లేకపోతే ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెచ్చినా వాళ్ళు వచ్చే వరకు లేట్ అవ్వచ్చు కదా. సో ఎవరు లేరు, రోడ్డు పక్కన మా ఇద్దరే ఫ్రెండ్స్ నడుచుకుంటూ వెళ్తున్నారు, లేకపోతే పని చేసుకునే వాళ్ళే ఇద్దరు వెళ్తున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలుసుంటే ఆ person life everyone should know. అందుకని ఆ పర్సన్ లైఫ్ తను సేవ్ చేసినట్లే, లేదంటే అక్కడికక్కడ కొలాప్స్ అయిపోయి చనిపోతారు. అప్పుడు మనం తను ఏం చేయాలి, వెంటనే 30 30 ఇట్లా హ్యాండ్ని, రెండు హ్యాండ్స్ని టైట్గా లాక్ చేసేసేయండి. ఇలా పెట్టి 30 కంప్రెషన్స్ ఇచ్చి ముక్కు పట్టుకుని 2 బ్రెత్స్ ఇవ్వాలి, గట్టిగా గాలి ఇట్లా మౌత్ టు మౌత్ బ్రీతింగ్ అంటారు దాన్ని. ఒకవేళ అది ఇవ్వటం ఇష్టం ఉండదు కదా చాలామందికి, అది ఇవ్వకపోయినా at least main important is compressions, chest compressions ఇట్లా పెట్టి 30 30 ఇచ్చి మళ్ళీ బ్రేక్ ఇవ్వాలి. బ్రేక్ ఇచ్చి 30:2 అంటే 2 బ్రెత్స్ ఇవ్వాలి. ఒకవేళ బ్రెత్స్ ఇవ్వలేకపోయినా కంప్రెషన్స్ మధ్యలో 30 ఇచ్చి బ్రేక్ ఇచ్చి మళ్ళీ కంప్రెషన్స్ ఇవ్వండి. Compressions is the most important role in heart collapsed patients. ఓకేనా ఫ్రెండ్స్? మోస్ట్ ఇంపార్టెంట్ రోల్ అంటే చాలా ముఖ్యమైన పని కంప్రెషన్స్ అనేది. ఇవ్వగలిగితే బ్రెత్స్ కూడా ఇవ్వండి. ఈలోపు ఎవరికైనా అంబులెన్స్ కాల్ చేస్తే వాళ్ళు వస్తారు. ఈలోపు ఈ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ అనమాట, ఇది ఇస్తే పేషెంట్ లైఫ్ సేవ్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అందుకోసమే నేను ఇంతగా చెప్తున్నాను. నేను చదువుకున్న రోజుల్లో చదువుకున్నప్పుడు ఇన్ఫర్మేషన్ కొంచెం ఉంటే నేను ఒక పేపర్లు ఇప్పుడే పెట్టుకున్నాను, గుర్తున్నాయి, రాసుకున్నాను ఫ్రెండ్స్. నేను సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న స్టూడెంట్ని, మెడికల్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉంది. నేను బీఎస్సీ నర్సింగ్ చేశాను, జాబ్ కూడా చేశానండి హైదరాబాద్లో. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చేయట్లేదు. సో ఈ టాపిక్ చెప్పాలని అనుకుని నేను చెప్తున్నాను. సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుండి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. నేను డీప్గా చెప్పట్లేదండి, సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుండి చదువుకున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. మీకు నేను డీప్గా చెప్పట్లేదు, రాని వాళ్ళకి బేసిక్స్ చెప్తున్నాను అంతే, జస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అండి. అలా వేస్తే ఆ మనిషి లైఫ్ మనం సేవ్ చేసినట్లండి. కంపల్సరీ వాళ్ళ హార్ట్ కొంచెం ఫంక్షనింగ్ స్టార్ట్ అయ్యిద్ది. ఈలోపు అంబులెన్స్ వస్తుంది, వాళ్ళు తీసుకుపోతారు. ఇంకోటి ఏడిఈ అండి. ఏడి అంటే డీఫిబ్రిలేటర్ అనమాట. హాస్పిటల్కి వెళ్ళగానే కంప్రెషన్స్ వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు. ఈలోపు ఇంకా వెంటనే ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే డీఫిబ్రిలేటర్ పక్కన పెట్టుకుంటారు. డీఫిబ్రిలేటర్ అంటే ఏం లేదండి, అది జస్ట్ ఎలక్ట్రిసిటీ అనమాట. షాక్ ఇస్తారు కదా, కరెంట్ షాక్ పడుకోబెట్టి షాక్ ఇస్తే ఆ హార్ట్కి షాక్ ఇట్లా ప్యాడిల్స్ ఉంటాయి, ఇట్లా పెట్టి షాక్ ఇచ్చారంటే పేషెంట్ కొంచెం ఇట్లా పైకి లేస్తారనమాట. షాక్, కరెంట్ షాక్ అనమాట అది. డీఫిబ్రిలేటర్ అంటే అది. అది కూడా ఇప్పుడు అంబులెన్స్లో దాన్ని కూడా తీసుకొస్తున్నారు ఏమోనండి, నాకు అంత తెలీదు. అది జస్ట్ ట్రాలీ లాగానే ఉంటుంది. అది జస్ట్ మనం ఇట్లా ట్రాలీ లాగా మనం పెట్టేయచ్చు. మరి అంబులెన్స్లో కూడా అది పెడుతున్నారో ఏమో తెలీదు. ఒకవేళ పెడితే అక్కడ ప్లగ్ ఉంటే కనెక్ట్ చేసేసి దాన్ని ప్యాడిల్స్కి జెల్ అయి పెట్టేసి ఇక్కడ మనం హార్ట్ దగ్గర ఒకటి, హార్ట్ దగ్గర ఒకటి ఇక్కడ పెట్టేసి షాక్ అది పెడతారు. వెంటనే కొంచెం హార్ట్ అనేది కొంచెం షాక్ ఇవ్వటం మూలంగా కొంచెం మూమెంట్ ఉంటుంది. అది అవన్నీ మీరు బేసిక్స్ తెలుసుకోవాలండి ప్రతి ఒక్కరు, అందుకోసమే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఏదో పెద్ద పెద్దగా చేసేది ఏం కాదు కదండి. పక్కన ఒక పర్సన్, ఒక మనిషి పడిపోతే ఆ మనిషి మనకి గాలి ఆడట్లేదు, బ్రీతింగ్ గాలి ఆడట్లేదు అంటే ఖచ్చితంగా కార్డియాక్ అరెస్ట్ అయిందని అనుకుని మనం కంప్రెషన్స్ ఇస్తే మంచిదండి. పేషెంట్ లైఫ్ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం ఫ్రెండ్స్. ఈ చిన్న బేసిక్ ఇన్ఫర్మేషన్ చెప్పడం కోసం నేను ఒక బుక్లో కూడా జస్ట్ ఇప్పుడు ఒక పేపర్లో కూడా ఇదిగోండి నేను రాసుకుని మరీ మీకు చెప్తున్నాను. ఇవన్నీ రాసుకున్నాను, నాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను అలా చెప్పేశాను. కానీ ఏదైనా మర్చిపోతే రాసుకున్నానండి, అంతేనండి. అదే చిల్డ్రన్స్కి అయితే, పిల్లలకైతే, పిల్లలకు కూడా అంతేనండి. పిల్లలకి ఇంత హార్డ్గా ఇలా ఏం పెట్టి ఇవ్వద్దండి. పిల్లలైతే జస్ట్ ఒక చేయి మీద ఇంకొక చేయి పెట్టి జెంట్లుగా స్మూత్గా ఇవ్వాలి. వాళ్ళకు కూడా సేమ్ 30:2 30 ఇట్లా ఇట్లా స్ట్రైట్గా పెట్టి స్మూత్గా, గట్టిగా కొడితే వాళ్ళ చిన్న హార్ట్ కదండి, మనం గట్టిగా కంప్రెషన్స్ చేయకూడదు. పెద్దవాళ్ళకైతే మనం టైట్గానే కంప్రెషన్స్ చేయొచ్చు, చిన్నపిల్లలకి అలా చేయకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి నేను ప్రతి ఒక్క పాయింట్ నాకు గుర్తుండాలని నేను ఇలా రాసుకున్నాను. అయినా కానీ నాకు గుర్తున్నాయి మొత్తం చెప్పేశాను. AED అంటారండి, defibrillator full spelling automated external defibrillator, automatic external defibrillator అనమాట. అది కరెంట్ షాక్కి ఇస్తారు. Everyone can learn, ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి friends. CPR can save somebody's life, so everyone can learn. CPR అనేది ఒక మనిషి, ఒక హ్యూమన్ అంటే హ్యూమన్స్ అంటే మనుషులు, ఒక మనిషి ప్రాణం కాపాడుతుంది. సో ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. సో నేను అందుకోసం ఈ వీడియో తీశాను. మీకు నచ్చితే ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you friends. ఇంకొక టాపిక్తో నేను మరొక వీడియో తీస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నేను చెప్పిన ఈ CPR గురించి అర్థమైందని అనుకుంటున్నాను. నార్మల్ వాల్యూస్ కూడా తెలుసుకోండి. ఇంట్లో ఫీవర్ వస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా అది తెలుసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? షుగర్ గురించి చెప్పాను, normal value, temperature, BP and mainly cardiac arrest. Cardiac arrest అంటే గుండెపోటు. గుండెపోటు వచ్చి మనిషి పడిపోతే, కొలాప్స్ అయిపోతే మనం ఏం చేయాలి? Just first aid treatment, small small things. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ నాకు తెలిసినవి మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఓకేనా friends? Bye friends. <laughs> Bye bye. Tata.